Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని అయితే తెలిపింది. ఏ రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతులకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. ఈ రైతుల ఖాతాలలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలిపారు. ఎవరైతే రైతులకు క్రిందటి ప్రభుత్వంలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నారో వారందరికీ కూడా ఈ ప్రభుత్వం కూడా వారందరికీ ఒకసారి ఇంటింటి సర్వే అనేది కూడా కేటాయించి ఇంటింటి సర్వే అనేది కూడా చేసి రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. ఈ ఇంటింటి సర్వే చేసినప్పుడు తగిన పత్రాలు అనేది కూడా చూపించాలని అయితే తెలిపారు. ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్, అలాగే మీ యొక్క ఆధార్ నెంబర్కి ఫోన్ నెంబర్ లింక్, మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ లింక్, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ అనేది కూడా చేయించుకుని ఉండాలని అయితే తెలపడం జరిగింది. ఈ పత్రాలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు మీద తొలి విడత డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.